Sugar వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. బాహుబలి, RRR వంటి సంచలన సినిమాలకు సినిమాటోగ్రఫీని అందించిన సెంథిల్ కుమార్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. తన ప్రాణం కంటే మిన్నగా ప్రేమించిన సతీమణి రూహి ఆకస్మికంగా మరణించడం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది ఆయన్ను. ఆమె మరణ వార్త సినీ ప్రముఖులను, అభిమానులను కలతకు గురిచేస్తోంది. ఆమె మరణానికి ప్రముఖులు తమ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. రూహి మరణానికి గల కారణాలు కూడా తెలుస్తున్నాయి. సినిమాటోగ్రాఫర్ సెంథిల్ కుమార్ సతీమణి యోగా టీచర్గా పనిచేస్తున్నారు. గత కొద్ది కాలంగా ఆమె ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అనారోగ్యానికి గురైన ఆమెకు ప్రముఖ హాస్పిటల్లో చికిత్స అందిస్తూ ఉన్నారు. అయితే ఆరోగ్య పరిస్థితి విషమంగా మారి మృత్యువాత పడినట్టు తెలుస్తోంది. ఆమె మరణంతో సెంథిల్ కుమార్ కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. కొద్ది కాలంగా ఆమె ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతున్నారు. కిమ్స్ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఆమె ఆరోగ్యం గురువారం మరింత విషమించడంతో తుది శ్వాస విడిచారని సన్నిహితులు తెలియజేస్తున్నారు. కిమ్స్ హాస్పిటల్ నుంచి రూహి పార్థివ దేహాన్ని నివాసానికి సెంథిల్ కుమార్ కుటుంబ సభ్యులు తీసుకువెళ్లారు. అంత్యక్రియలు ఈరోజు మధ్యాహ్నం జూబ్లీహిల్స్లోని మహాప్రస్థానంలో నిర్వహించనున్నారు. సెంథిల్ కుమార్కు సతీ వియోగం కావడంతో సినీ ప్రముఖులు సోషల్ మీడియా ద్వారా సంతాపం తెలిపారు. కొంతమంది స్నేహితులు, సన్నిహితులు ఆయనకు ఫోన్ చేసి పరామర్శిస్తున్నారు. అంతేకాకుండా కడసారి ఆమెను చూసేందుకు కూడా నివాసానికి వెళ్తున్నారు. 1999లో విడుదలైన ప్రేమకు వేలాయరా చిత్రంతో అసిస్టెంట్ డైరెక్టర్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు సెంథిల్. తర్వాత జాబిలీ సినిమాతో అసిస్టెంట్ ఛాయాగ్రాహకుడిగా పనిచేశారు. టెలివిజన్ సీరియల్ అమృతంలో కెమెరామెన్గా అవకాశాన్ని ప్రముఖ దర్శకుడు చంద్రశేఖర్ ఏలేటి ఇచ్చారు. ఇది సినిమా పరిశ్రమలో ఛాయాగ్రాహకుడిగా ఎదగడానికి దోహదపడింది. 2003లో చంద్రశేఖర్ ఏలేటి దర్శకత్వం వహించిన తెలుగు సినిమా అయితే ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. ఆ సినిమా తెలుగులో జాతీయ ఉత్తమ సినీ పురస్కారాన్ని పొందింది. తర్వాత 6 నెలలు ఏ సినిమా కూడా లేకుండా రాజమౌళి తన సినిమా సైలో పనిచేసేందుకు ఆహ్వానించే వరకు ఆయన ఖాళీగానే ఉన్నారు. సై 2004లో, అలాగే ఛత్రపతి, యమదొంగ, మగధీర, ఈగ, బాహుబలి ఇలా వరుసగా జక్కన్న సినిమాల్లో ఆయన వర్క్ చేశారు. 2012లో ఆయన ఛాయాగ్రహణం చేసిన ఈగా సినిమాకు SIIMA award for best cinematographer పురస్కారం వచ్చింది. జాతీయ స్థాయిలో ఘన విజయం సాధించిన బాహుబలి సినిమాలకు సెంథిల్ కుమార్ ఛాయాగ్రాహకుడిగా పనిచేశారు. ఆయన ఇంటి ఎలాంటి తీవ్ర విషాదం నెలకొనడంతో అందరూ కూడా తీవ్ర విషాదంలో ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా ఆయన్ను అభిమానించే వారందరూ కూడా నివాళి అర్పిస్తూ ఉన్నారు.